ఉత్తమ జన్మ. ఈ సృష్టిలో సకల ప్రాణుల్లో ఉత్తమ జన్మ మనిషి జన్మయే. ఎన్నెన్నో జన్మల పుణ్యఫలం ఈ దేహం. ఒకప్పుడు నారదుడు శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి, నారాయణ, నాకు సందేహం ఉంది, తీర్చవు అని అడిగాడు. ఏంటి నారదా? ఏం లేదు స్వామి, భగవంతుణ్ణి ప్రార్థించి జనం తరిస్తారు. కానీ నాలాంటి సాధు సన్యాసులు మహర్షుల వల్ల ఈ ప్రాణులకి ఏం లాభం కలుగుతోంది? వారెలాంటి ఫలాన్ని పొందుతారు? నారదుని ప్రశ్నకు భగవంతుడు మనసులోనే నవ్వుకున్నాడు. నారద, ఈ విషయాన్ని నీవే స్వయంగా చూసి తెలుసుకో. భూలోకానికెళ్ళి మురికి కూపంలో ఉన్న ఒక పురుగుని ప్రశ్నించు. వెంటనే నారదుడు ఆగమేఘాల మీద ఆ క్రిమిని సమీపించి, చూడు, నేను త్రిలోక సంచారి అయిన నారదుణ్ణి, నాలాంటి ముని దర్శనం వల్ల నీకేమి లాభం కలిగింది అని ప్రశ్నించాడో లేదో అది హఠాత్తుగా ప్రాణం విడిచింది. పాపం బాధపడుతూ వైకుంఠానికెళ్ళి, స్వామి, నా ప్రశ్నకు ఆ క్రిమి జవాబియకుండానే ప్రాణం వదిలింది అని దిగాలుగా అన్నాడు. నారద, ఏం పర్వాలేదు, అదిగో అక్కడే ఎగురుతున్న కప్పనడుగు అన్నాడు విష్ణుమూర్తి. ఆ